కల్తీ కల్లు తాగి ఎనభై మూడు మందికి అస్వస్థత. నార్కోటిక్ బ్యూరో కీలక నిర్ణయం. ఏప్రిల్ ఏడు, ఎనిమిది తేదీల్లో నిజామాబాద్ జిల్లాలో కల్తీ కల్లు వల్ల ఎనభై మూడు మంది బాధితులు ఆస్పత్రి పాలయ్యారని తెలంగాణ నార్కోటిక్ బ్యూరో డైరెక్టర్ సందీప్ శాండిల్య వెల్లడించారు. ఆల్ఫాజోలం కలిపినా కల్లు తాగడం వల్ల అస్వస్థత లోనయ్యారని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో టీజీఎన్ఏబీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. కల్తీ కల్లుపై తెలంగాణ నార్కోటిక్ బ్యూరో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని భావించినట్లు తెలిపారు. అవగాహన కార్యక్రమాల కోసం ఇరవై ఆరు బృందాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. డీఎస్పీ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులతో కలిపి ఒక్కో బృందం ఏర్పాటు చేశామని డైరెక్టర్ సందీప్ శాండిల్య చెప్పారు. ఇరవై ఆరు బృందాలు నిజామాబాద్ జిల్లాలోని నూట నాలుగు గ్రామాలను కవర్ చేస్తాయన్నారు. ఒక్కో బృందం నాలుగు గ్రామాలను కవర్ చేస్తుందని, అవగాహన కార్యక్రమాల్లో గ్రామాల్లోని యూత్ కూడా భాగస్వామ్యం చేస్తున్నట్లు తెలిపారు. యూత్ భాగస్వామ్యం కోసం వారికి స్పోర్ట్స్ కిట్స్ ఇస్తున్నట్లు వివరించారు. గ్రామాల్లో, కల్లు దుకాణాల వద్ద పోస్టర్లు అతికించి కల్తీ కల్లు వల్ల అనర్థాలు వివరిస్తామన్నారు. తెలంగాణలో డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడానికి అందరూ సహకరించాలని కోరారు.
Uh, sixty-eight people got uh, sick after taking Kalti Kallu. So forty-five, forty-eight of them got admitted in uh, hospitals in Nizamabad and Kamareddy. So Nasrullabad, forty-eight people got admitted, and this is that list of those forty-eight people who got admitted to hospital. And next day, on eighth, there was an incident in Gandhari Mandal, and fifteen people got admitted to uh, hospitals after consuming Kalti Kallu. We had a big program wherein we touched ninety villages in Kamareddy to spread this message that Kalti Kallu should not be consumed. It is a very big health hazard. So Kalti Kallu mein they are adding alprazolam, and it is a big health hazard. The organs are uh, getting spoiled, and even the newborn children also are born with defects. So this was, this is the photograph of people who got admitted to hospitals. Okay. So sixty-eight people got admitted to various hospitals after taking Kalti Kallu. So now this we have formed.
These, these are the names of the victims, sixty-eight victims. Okay. And this is their hospital, this thing, when our team has gone to check these victims and to file two cases. Two cases were filed in Kamareddy district and almost two kilograms of alprazolam was seized in this two cases. So four accused we have already arrested in that Kamareddy case. Now we have planned a big operation to spread a message of awareness. So best thing is to control Kalti Kallu is we go to villages, entire
Telangana anti narcotic bureau director sir ఉత్తర్వుల మేరకు ఆ, మీకు ఆల్రెడీ చెప్పే విధంగా నిజామాబాద్లో రేపు ఎల్లుండి భారీ యత్నంగా అవేర్నెస్ క్యాంపెయిన్ కల్తీ కల్లు పైన ఆ, జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనకి ఇరవై ఆరు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ ఇరవై ఆరు టీమ్స్ కూడా ఒక ఇరవై ఆరు మండలాల్లో అలాగే ఆ, వంద పైన గ్రామాల్లో కూడా పొద్దున సాయంకాలం ఫుల్ డే ప్రోగ్రాం పెట్టుకొని విలేజెస్లో అందరికీ కూడా కల్తీ కళ్ళు ఆ, తీసుకుంటే ఫ్యామిలీస్కి ఎలా నష్టాలు జరుగుతుంది, ఇవి అన్నిటిపైన కూడా అవగాహన ఆ, జరిపిస్తారు. ఆ, దీని భాగంలో కూడా ముఖ్యంగా యూత్కి ఇన్వాల్వ్ చేయాలని చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే యాంటీ నార్క్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో యూతే ఫోర్ ఫ్రంట్ ఉండాలని టీజీ యాంటీ నార్కోటిక్ బ్యూరోది కూడా ఒక ముఖ్యమైన ఆబ్జెక్టివ్. సో దీంట్లో యూత్కి ఎంకరేజ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయాలని కూడా వాళ్ళ కోసం స్పోర్ట్స్ కిట్స్, సో that వాళ్ళు ఇంకా క్లోజ్గా అసోసియేట్ అవుతారు మనతో కూడా సమన్వయంతో టీజీ యాంటీ నార్కోటిక్ బ్యూరో అలాగే వేరే ఇతర స్టేక్ హోల్డర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళతో కూడా మెడికల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. కాబట్టి అందరితో కలిసి యాంటీ డ్రగ్ క్యాంపెయిన్కి ముందుకు తీసుకోవాలి వెళ్తారని అదే ఉద్దేశంతో ఈ ట్వంటీ సిక్స్ టీమ్స్ కూడా ఈరోజు డిస్పాచ్ అవుతున్నాయి. ఆ, ఈ రెండు రోజు కూడా ఆ, ప్రజలందరికీ కూడా యాంటీ నార్కోటిక్ బ్యూరో ఆఫీసర్స్ అందరు కూడా ఈ ఎంటైర్ క్యాంపెయిన్లో మనతో ఉండాలని, కల్తీ కల్లుది సైడ్ ఎఫెక్ట్స్ ఏముంది అది ఆల్రెడీ డైరెక్టర్ సార్ చెప్పారు. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల చాలామందికి నష్టాలు జరుగుతున్నాయి, పేద కుటుంబాలన్నీ వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతున్నారు. సో ఇవి అన్నిటి కోసం కూడా మన సైడ్ నుంచి ఒక డెడికేటెడ్గా ఈ అందరు మన ఆఫీసర్స్ వెళ్తారు. ఆ, గ్రామాల్లో కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుందని, అలాగే మీడియా ద్వారా కూడా మీరందరు కూడా ఈ కల్తీ కళ్ళు పైన ఎలాగ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఆ, నష్టాలు ఏం జరుగుతుందని కూడా మీరు కూడా ప్రొపగండా చేస్తే బాగుంటుంది. ఆ, మా సైడ్ నుంచి ప్రజలకి ఒకటే.